చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కేంద్రంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయం వద్ద ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని మూడు మండలాల అంగన్వాడీ సిబ్బంది చేరి ఐదవ రోజు సమ్మెలో భాగంగా వినూత్న రీతిలో సాష్టాంగ నమస్కారం చేసి పొర్లు దండాలు పెట్టి గుంజిళ్లు పెడుతూ గోవిందా గోవిందా అంటూ నినాదాలు చేస్తూ జగనన్న మనసు మార్చి మా కోసం ఒక్కసారి బటన్ నొక్కాలని స్వామి వారిని కోరుకున్నారు.
ఈ సందర్భంగా ఏఐటియుసి మరియు సిఐటియు మండల ప్రధాన కార్యదర్శులు మమత రాధమ్మ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ఎలాంటి కక్ష సాధింపులు మాకు లేవని, జగనన్న మీ తోడు పుట్టకపోయినా తోడబుట్టిన అక్క చెల్లెల్లా భావించి మాపై దృష్టి సారించి న్యాయం చేయాలని, అరవై రోజులైన నిరసన ఆగదని తెలియజేస్తూ జగనన్న మనసు మారాలని ఈరోజు భగవంతుణ్ణి సైతం కోరుకున్నానని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్త సమ్మె ఈరోజు ఐదో రోజుకు చేరుకునింది. ఐదు రోజులే కాదు, ఇంక అరవై రోజులైనా మేము ఈ సమ్మెనైతే విరమించము. మా డిమాండ్స్ అన్నీ నెరవేరే వరకు మేము ఈ సమ్మె నుంచి వెనుతిరిగేదైతే లేదు. ముఖ్యంగా మేము ఎన్నో రకాలుగా మిమ్మల్ని మంచిగానే మేము వెళ్తా ఉన్నా మా స్కూల్స్ తాళాలు పగలగొట్టడము, వేరే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడము చాలా దారుణంగా ఏ ప్రభుత్వం చేయని పని ఈరోజు ఈ ప్రభుత్వం చేయడాన్ని మేము చాలా ఖండిస్తూ ఉన్నాము.
మీరు ప్రతి ఒక్కరికి, అక్క చెల్లెళ్ళకి అందరికీ ప్రతిదీనికి మీరు బటన్ నొక్కి అమౌంట్లు వేస్తున్నారు. మరి అంగన్వాడీలు ఎందుకు మీకు కనిపించడం లేదనేది మాకు అర్థం కావడం లేదు. మీరు దయచేసి ఇప్పటికైనా అంగన్వాడీలు ఎందుకు రోడ్లలోకి వచ్చినారు, వాళ్ళు ఏమి, వాళ్ళ కష్టమేమి, వాళ్ళు ఎందుకు స్కూల్స్ చిన్న బిడ్డల్ని ఈరోజు మేము వాళ్ళకి ప్రతిరోజు వాళ్ళకి తిండి పెట్టే వాళ్ళం. ఈరోజు ఐదు రోజులుగా మేము ఎంత ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని కాదనుకొని మేము రోడ్లు ఎక్కినామనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఈరోజు మా పిల్లల్ని చూస్తే మాకు కూడా బాధగానే ఉంది. కానీ బాధను చూసినామంటే ఈరోజు మీరిచ్చే జీతం మాకు కనీసం మాకు పౌష్టికాహారం లేని పరిస్థితికి వచ్చేసినాము. కాబట్టి దయచేసి ప్రభుత్వము ఇప్పటికైనా అంగన్వాడీల మీద దృష్టి పెట్టి మేము మీకు కూడా పెట్టిన అక్కా చెల్లెలం కాకపోయినా మమ్మల్ని కూడా మీ అక్కా చెల్లెలుగా భావించి మా కోసం కూడా ఒక బటన్ నొక్కాలని మేము ముఖ్యమంత్రి గారికి మా అంగన్వాడీల తరపున విన్నపం చేసుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న జరుగుతున్న సమ్మె ఐదవ రోజు సందర్భంగా మేము కొన్ని విన్నపాలు మన సీఎం గారికి విన్నవించుకోవాలనే విన్నవించుకోవాలనేది మా ఉద్దేశము, మా అభిప్రాయము. మాకైతే అన్నగారి ప్రభుత్వం మీద ఎలాంటి కక్ష సాధింపు చర్య అయితే మాకు లేదు. మమ్మల్ని అక్కచెల్లెళ్ళుగా అన్నగారు ఆదుకోలేనేదే ఆదుకోలేదు అనేదే మా మనస్తాపం. మా బిడ్డలకి సంక్షేమ పథకాలు కానీ అమ్మఒడి కానీ ఏది మా బిడ్డలకి లేకుండా చేశారు. మేము అడక్కనే వెయ్యి రూపాయలు పెంచిన మీరు మా కష్టాన్ని మేము చెప్పుకుంటా ఉంటే కూడా మరి ఎందుకు ఆలోచించలేకపోతా ఉన్నారో మాకైతే ఇంతవరకు కూడా అర్థం కావడం లేదు. మీరు మా దుస్థితిని గురించి మీరు ఆలోచించి మీరు మాకు మంచి చేయాలని, మంచి చేయగలరని మేము దేవుణ్ణి కూడా ఈరోజు ప్రార్థించడం జరిగింది. మీరు బాగా చదువుకున్నవారు, అన్ని దేశాలు తిరిగి అన్ని విషయాలు సేకరించి నా ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి, నేను ఎలా తీర్చిదిద్దగలగాలి అనే ఉద్దేశంతో మీరు రాజకీయాలకు వచ్చి మీరు సీఎంగా ఒక ఛాన్స్ మీరు అడిగారు. మా వంతు సహాయాన్ని మేము చేశాము. మీరు మమ్మల్ని కూడా పట్టించుకొని మా జీవిత